హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము ఏనుగు కుక్క యొక్క స్నేహం గురించి విందాం. ఒక రాజుగారి ఏనుగుశాలలో ఒక ఏనుగు ఉండేది. దానికి ప్రతిరోజు మంచి ఆహారం పెట్టేవారు. ఆ ఏనుగు తినేటప్పుడు క్రింద పడే మెతుకుల కోసం ఒక ఈ వీధి కుక్క అక్కడికి వచ్చేది. మెల్లగా ఆ ఏనుగు కుక్క స్నేహితులయ్యాయి. కుక్క ఏనుగు తొండం మీద కూర్చొని ఆడుకునేది. ఏనుగు కూడా తన ఆహారాన్ని కుక్కతో పంచుకునేది. ఒకరోజు ఒక రైతు ఆ కుక్కని చూసి ముచ్చటపడి ఏనుగు మావటి వాడికి డబ్బులిచ్చి ఆ కుక్కను తీసుకుని వెళ్ళిపోయాడు. తన స్నేహితుడు కనిపించకపోయేసరికి ఏనుగు ఆహారం తినడం మానివేసింది. నీళ్లు తాగడం కూడా మానివేసింది. అది చూసిన రాజుగారు విచారించగా అసలు విషయం తెలిసింది. వెంటనే ఆ కుక్కను వెనక్కు పిలిపించి తన స్నేహితుడిని చూడగానే ఏనుగు మళ్ళీ సంతోషంగా ఆహారం తినడం మొదలుపెట్టింది. ఈ కథలోని నీతి: నిజమైన స్నేహానికి కులమతాలు రూపాలతో సంబంధం ఉండదు. Thank you for watching. For more videos like, share, subscribe our channel.